Radioveritas Asia Telugu విభాగం శ్రోతలకు స్వాగతం, సుస్వాగతం. ఆగమన కాలం డిసెంబరు మాసం ఇరవైవ తారీఖు. రక్షణ కార్యము బెత్లహేము యెరూషలేము. రక్షణ కార్యము బెత్లహేము యెరూషలేము. నేటి సువిశేషములో మరొకసారి మంగళవార్త కార్యాన్ని దేవదూత గాబ్రియేలు దేవదూత మరియ వద్దకు వచ్చి దేవుని సందేశాన్ని వివరిస్తూ ప్రకటిస్తూ మరియ పలికిన అవును అనే సమాధానము ద్వారా రక్షణ కార్యము బెత్లహేము నుండి యెరూషలేము వరకు మార్గమధ్యములో యేసు ప్రభు చేయనున్న పరిచర్యను అంతను మనకు తెలియచేయనని, తద్వారా మరియ తల్లి ప్రారంభించిన, ఆమె గర్భంలో ఉద్భవించిన దేవుని రక్షణ కార్యపు పిలుపు నాంది బెత్లహేములో ప్రారంభమవ్వగా చివరకు యెరూషలేములో క్రీస్తు ప్రభుని శిలువ మరణము ద్వారా, తదనంతరం పవిత్రాత్మ రాకడ ద్వారా, రెండవ రాకడ ద్వారా దేవునిలో సంగమం అవునని ఈ సువిశేషం ద్వారా తెలుసుకుంటున్నాం. కానీ నేటి రోజున మనకు సువిశేషంలో కేవలం ఈ మంగళవార్త సందర్భాన్ని మాత్రమే మనం ఆలకిస్తూ ఉంటున్నాం. మరి రక్షణ కార్యంలో బెత్లహేము ప్రారంభమవ్వగా యెరూషలేమునందు క్రీస్తు ప్రభు ఆ రక్షణ కార్యానికి ఒక నూతనత్వాన్ని, ఒక ముగింపును, దైవచిత్త ముగింపును చూపించాడు. మరియ తల్లి ఈ ప్రక్రియలో తాను చేయవలసిన పనిని, తాను నెరవేర్చవలసిన ఆ దేవుని చిత్తాన్ని నిండుగా నెరవేర్చుతూ ప్రవక్తల ప్రవచనాలను, బైబిలు గ్రంథంలోని ప్రతి వాక్యానికి ఒక నిగూఢార్థాన్ని నెరవేర్చుతూ సమకూర్చుతూ మనందరి రక్షణ కార్యం ఆ బెత్లహేములో ప్రారంభమవునని, చివరకు యెరూషలేములోని శిలువ యొద్ద పరిపూర్తి గావించునని మనం తెలుసుకుంటున్నాం. మరి ఈ ఆగమన కాలంలో మన బెత్లహేము ఎక్కడ, మన యెరూషలేము ఎక్కడ?
దేవుడు యేసుక్రీస్తు ద్వారా రక్షణ కార్యాన్ని ప్రారంభిస్తూ ఒక సంఘంగా, వ్యక్తులుగా మనల్ని రక్షిస్తూ ఉంటున్నాడు. మరి మనందరి రక్షణలో, ఈ ప్రేషిత కార్యములో నీ బెత్లహేము ఎక్కడ? నీ ప్రారంభం ఎక్కడ? దేవుడు ప్రారంభించిన ఈ రక్షణ కార్యానికి నీవు ఎక్కడ ప్రారంభిస్తున్నావు? మన బెత్లహేము ఎక్కడ? మన యెరూషలేము ఎక్కడ అని తెలుసుకోవాలంటే తప్పకుండా మనం మరియమాత ఆదర్శాన్ని పోలి జీవించాలి. ఎన్నో ఇబ్బందులు, అవమానాలు ఎదురవుతాయని తెలిసినప్పటికీ మరియ తల్లి అవును ప్రభు అని ఒక దాసిరాలుగా తమ సమాధానాన్ని చెప్తూ రక్షణ కార్యానికి ఒక నాంది పలికింది. మరి నేటి రోజున సువిశేషానుసారంగా దేవుడు ప్రారంభించిన ఈ రక్షణ కార్యములో నీ బెత్లహేము ఎక్కడా? నీ యెరూషలేము ఎక్కడా? మన బెత్లహేము ఎక్కడా? మన యెరూషలేము ఎక్కడా? ధ్యానిద్దాం, ప్రార్థిద్దాం. ఆమేన్.